ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా రెండో రోజు కార్యక్రమంలో కూడలి ప్రాంతంలో అనగా tower clock, RTC bus stand మరియు రైల్వే స్టేషన్లో ప్రజలకు అగ్ని ప్రమాదాలపైన అవగాహన కల్పించే విధంగా అందరికీ అవగాహన తెలియజేస్తూ విన్యాసాల పద్ధతిలో వారికి అగ్ని ప్రమాదం జరిగితే ఏ విధంగా నివారించాలి, వాటిపైన ప్రజలు కూడా వాటర్ డెమో చేసి ఇక్కడ టవర్ క్లాక్లో చేసి చూపించడం అనేది. ఇక ఈ విధంగా ప్రతిరోజు అంటే ఈరోజు 15 మరియు 16వ తారీఖు అపార్ట్మెంట్లో, 17వ తారీఖు వచ్చేసి స్కూల్లో, 18వ తారీఖు వచ్చేసి ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్లో, 19వ తారీఖు వచ్చేసి హాస్పిటల్లో, 20 తారీఖు వచ్చేసి ముగింపు కార్యక్రమం ఇవి చేస్తూ అందరికీ అవగాహన కల్పించే విధంగా ఈ అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా మేము 14 నుంచి 20 వరకు ఈ విధమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. వీటిలో భాగంగా ప్రతి ఒక్క ప్రజలు వీటిలో ప్రమాదాల నుంచి ఏ విధంగా బయటపడాలా, అగ్ని ప్రమాదం జరిగితే ఏ విధంగా నివారించబడాలా అనే దానిపైన ఈ కరపత్రాలలో అందరికీ కరపత్రాలు తయారు చేసి వాళ్ళకు అందరికీ ప్రజలకందరికీ డిప్యూట్ చేస్తున్నాము. కాబట్టి ఈ కరపత్రాలు ఉండే విధంగా అందరూ పాటిస్తారని కోరుతూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.